హాయ్, వచ్చేసారా? హలో అండి, welcome to my channel. నేను మీ ఝాన్సీ. ఈరోజైతే ఇంకా తమ్నైల్లో చూసే ఉంటారు కదా, మనకైతే ఫస్ట్ శాలరీ వచ్చేసిందండి. one and half year తర్వాత నా స్ట్రగుల్కి, నా స్ట్రెస్కి, నా వర్క్కి మొత్తానికైతే మనకి 1st payment అయితే వచ్చేసిందండి. ఎంత వచ్చింది అనేది పక్కన పెడితే మొత్తానికి వచ్చేసిందండి. నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో జూన్లో స్టార్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్ అనేది. అసలు స్టార్ట్ అయితే చేయించాను మా పిల్లలతోటి. యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలియదు అనమాట అప్పుడైతే. ఇంకా స్టార్ట్ చేసాము. ఇంకా వీడియోస్ ఏం పెట్టాలి, సరేలే నేను శారీస్కి కుచ్చులు వేస్తుంటాను కదా, అవి ఒకటి రెండు వీడియోస్ పెట్టాము. ఆల్రెడీ వేసిన శారీస్ తీసి అవి పెట్టాము. థ్రెడ్ బ్యాంగిల్స్ చేశాను, అవి పెట్టాము. ఇంకా అయిపోయాయి. నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అలా ఇంకా ఒకసారి అయితే ఆషాఢ మాసం వచ్చిందనమాట. అప్పుడు ఫ్రెండ్స్తో అయితే షాపింగ్కి వెళ్ళామండి. ఇంకా అక్కడ చూద్దాము, షాపింగ్లో కూడా మేము తీసే శారీస్తో అయితే వీడియో తీసుకోవచ్చా అని వాళ్ళని అడిగితే తీసుకోండి అని చెప్పారనమాట. అలా ఫస్ట్ మన షాపింగ్ వీడియో అయితే పోస్ట్ చేసామండి. ఇంకా అదైతే చాలా వ్యూస్ వచ్చాయన్నమాట. దానికి ఫైవ్ కే అలా వెళ్ళిందనమాట. దానికైతే చాలా సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఓహో, అంటే ఇంకా మన ఆడియన్స్కి, వ్యూవర్స్కి అయితే మనకి షాపింగ్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా అలా అయితే షాపింగ్ వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అలా వెళ్ళాం. కానీ కొత్త కొత్త ఛానల్ అని చెప్పి అయితే వీడియోస్ అయితే ఎవరు ఇవ్వడానికి ముందుకు రాలేదండి. ఇంకా వీళ్ళకు ఇచ్చి టైం వేస్ట్ అని చెప్పి ఎవరైతే వీడియోస్ ఇవ్వలేదన్నమాట. ఒకరిద్దరు మాత్రమే వీడియోస్ ఇవ్వడానికైతే ముందుకు వచ్చారు. ఇంకా అందుకే రిపీట్ నా ఛానల్లో రిపీట్ రిపీట్ వాళ్ళ షాప్ నుంచే ఎందుకు ఉంటాయంటే నాకు కొత్త ఛానల్ కాబట్టి వాళ్ళే ఇవ్వడానికి ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళవే రిపీట్ చేస్తున్నానండి. చూద్దాం, చా మన సబ్స్క్రైబర్స్ పెరిగి ఇంకెవరైనా ముందుకు షాపింగ్ వీడియోస్ ఇవ్వడానికి ముందుకు వస్తారో చూద్దామండి. ఇంకా అలాగే ఒకటే కంటెంట్ మీద వెళ్ళకుండా మేము టూర్స్కి వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అలా కూడా వీడియోస్ అయితే తీసి పెడుతున్నాను అనమాట. ఏదో అలా అయితే నడుస్తుంది. ఇంకా వ్యూస్ అయితే మనకి రావడం అలా స్టార్ట్ అయ్యాయి. వ్యూస్ వచ్చాయి. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ లోపే ఇంకా నాకైతే వాచ్ టైం అయిపోయింది. Watch time four thousand hours, subscribers ఏమో థౌజండ్ అండి. అసలు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎలా వస్తారు మనకి? ఫోర్ థౌజండ్ వాచ్ టైం అంటే ఇంకా చూసుకోండి అసలు అదైతే ఇంకా మనకి ఇది మన వల్ల అయ్యే పని అయితే కాదు. కాకపోతే నేనైతే వెనక్కి వెళ్ళలేదండి. దీనికి తోడు మా పిల్లలైతే నన్ను ప్రతి క్షణం అసలు ఇక్కడి వరకు వచ్చానంటే దీనికి కారణమైతే మా పిల్లలే అండి. మా పిల్లలు చాలా ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు, చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. మమ్మీ నీకు ఎంతో టైం ఉంది మమ్మీ, నువ్వేం కాదు, పెద్ద పెద్ద ఛానల్ కూడా వాళ్ళకి ఒకటేసారి ఒకటే నెలలో పెద్ద ఛానల్ అయిపోలేదు, నువ్వు అలాగే ట్రై చేస్తూ ఉండు, వస్తూనే ఉంటారు అని చెప్పేవాళ్ళండి. అలా అయితే నేను ట్రై చేస్తూనే ఉన్నాను అనమాట.
ఇక వ్యూస్ వచ్చే టైంలో అయితే నా ఛానల్కి ఏమైందో తెలియదు, యాడ్స్ ఆగిపోయాయండి. అసలు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు అసలు యాడ్సే రాలేదన్నమాట. ఇంకా చూసిన వాళ్ళు కూడా చెప్పలేదు, నేను కూడా చెక్ చేసుకోలేదన్నమాట యాడ్స్ రాలేవు అని చెప్పి. ఇక తర్వాత మొత్తం అయిన తర్వాత యాడ్స్ చెక్ చేసుకున్నానండి. యాడ్స్ మనకు నవంబర్ ఈ లాస్ట్ నవంబర్లో యాడ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక నవంబర్లోనే అప్పటి వరకు ఒక ట్వంటీ థర్టీ డాలర్స్ ఉండేవి. ఇక నవంబర్లో యాడ్స్ స్టార్ట్ అయిన తర్వాత ఏకదమ్న మనీ అయితే వచ్చేసాయండి. ఇక ఎంతో రాలేదండి, జస్ట్ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి అనమాట. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయంటే డాలర్కి ఎయిటీ రూపీస్ అండి. అలా హండ్రెడ్ డాలర్స్ అయితే కంప్లీట్ అయ్యాయి అనమాట. ఇక హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితేనే మనకి payment పడతాయి అనమాట మన అకౌంట్లో. హండ్రెడ్ డాలర్స్ లోపు అయితే మనకి పడవండి. అవి వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా మనకైతే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వకపోతే మన అకౌంట్లో పడవన్నమాట. ఇక మనకి వన్ మంత్లో హండ్రెడ్ డాలర్స్ అయినా మినిమం అయితే హండ్రెడ్ డాలర్స్ కావాలి. ఇక మ్యాక్సిమం అయితే పెద్ద ఛానల్ వాళ్ళకి ఎక్కువ వస్తుంటాయి అనమాట. మనకైతే ఫస్ట్ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి అనమాట వన్ అండ్ half year తర్వాత. ఇక హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ప్రతి నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లోపు అయితే మన అకౌంట్లో పడతాయండి. ఇప్పుడు ఈ ఎక్క ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ నుంచి మనకి ఇరవై ఐదు వరకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి అనుకోండి, అప్పుడు మనకి పడతాయి. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వలేదు అనుకోండి, ఇంకా మనకి ఆ అకౌంట్లో అయితే మన అకౌంట్లో అయితే పడవన్నమాట. ఇంకా నాకైతే టూర్కి వెళ్ళాం కదా రీసెంట్గా, టూర్కి వెళ్ళొచ్చిన తెల్లారే నాకైతే అకౌంట్లో పడిపోయాయని మెసేజ్ వచ్చిందండి. చాలా హ్యాపీ అనమాట. నేను ఈ ఫస్ట్ అమౌంట్తో అయితే ఒక మంచి పని చేయాలనుకుంటున్నాను అనమాట. హెల్పింగ్ వీడియో, హెల్పింగ్ ఎవరికైనా మన పూర్ పీపుల్కి కానీ, ఓల్డేజ్ హోమ్లో కానీ, అనాథాశ్రమంలో కానీ ఏదైనా వాళ్ళకి హెల్ప్ చేసి ఆ వీడియో కూడా షూట్ చేశానండి. అది కూడా తొందరలోనే వస్తుందన్నమాట. నాకైతే ఇవి డిసెంబరు మంత్ శాలరీ అనమాట. ఇంకా మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడైతాయో మళ్ళీ నెక్స్ట్ payment రాగానే మళ్ళీ చూపిస్తా అండి. ఇదైతే నాకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయండి. ఏదో వేలకు వేలు రాలేదు, జస్ట్ హండ్రెడ్ డాలర్స్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, ఎంతో అనుకుంటారు. మనకి డాలర్ is equal to మన ఇండియన్ రూపీస్ వచ్చేసి ఎయిటీ ఎయిటీ టూ రూపీస్ అలా ఉంటుందండి. అంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి అంటే నాకు eight thousand two hundred change అలా వచ్చిందనమాట. ఇక వన్ అండ్ half ఇయర్లో నేను వెళ్ళి ఛార్జీలు మన వీడియోస్ చేయడానికి అసలు ఒక వన్ పర్సెంట్ కూడా కాదు. కాకపోతే మనకి కూడా డబ్బులు వస్తాయి అనేది ఒక చిన్న ఎంకరేజ్మెంట్ అనమాట. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా అసలు మనకి కూడా వస్తాయా అన్న డౌట్ ఉండే అనమాట. ఓకే, మనకి కూడా వస్తాయి అన్నమాట. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు, కాకపోతే ఓపిక ఉండాలన్నమాట. మనకైతే వన్ ఇయర్లో thousand subscribers, four thousand watch time ఇది ఒక్కటి క్రాస్ చేసామనుకోండి, ఇది ఒక్కటి దాటామంటే ఇంకా మనం వెళ్ళొచ్చండి ముందుకి. ఎంతో కొంత మనీ అయితే రావడం స్టార్ట్ అవుతుంది అనమాట.
మనం ఇంట్లో కూర్చునే లేడీస్కి కూడా మనకి ఏదో ఒక టాలెంట్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుందండి. ఆ టాలెంట్, మీలో ఉన్న టాలెంట్ని బయటికి తీసి మనం ఎక్కడికి బయటికి వెళ్ళని అవసరం లేదండి. మనలో టాలెంట్ ఏదైనా క్రాఫ్ట్స్ కానీ, ఏదైనా శారీస్ కానీ, ఏదైనా అండి మనము చేసి యూట్యూబ్లో పెట్టేస్తే ఆ వీడియోస్ అయితే ఎప్పుడో ఒకప్పుడు వైరల్ అయితే అవుతాయండి ఖచ్చితంగా. నాకు కూడా అలాగే అయ్యాయి అన్నమాట. ఇంకా ఆ విధంగానే ఫస్ట్ శాలరీ అయితే రావడం జరిగింది. నేను ఈ ఫస్ట్ శాలరీతో ఏం చేశాను అనేది కూడా వీడియోలో చూపిస్తానండి తప్పకుండా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అందరి నా ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. నేను ఇక్కడ ఉండడానికి కారణం అయితే మా పిల్లలే అండి. ఇది మాత్రం చాలా గర్వంగా చెప్తాను. పిల్లలు ఒక్కరి మీదే ఎందుకు చెప్తున్నాను, హస్బెండ్ పై చెప్పట్లేదు అంటే, మా హస్బెండ్కి అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే అస్సలు ఇష్టం లేకుండే అండి. ఇంతమంది లక్షల మంది ఉండంగా నీ ఛానలే ఎందుకు చూస్తారు, నీకే ఎందుకు వస్తారు, నీకెందుకు వస్తాయి మనీ ఇంత పెద్ద సముద్రంలో అన్నట్టుగా అయితే ఉండేదన్నమాట. ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం పర్లేదండి. ఇంకా ఫస్ట్ శాలరీ వచ్చిన తర్వాత అంటే ఓకే, ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరికైనా వస్తాయి, నేను కూడా ఎంకరేజ్ చేస్తాను ఇప్పటి నుంచి అని అయితే చెప్పాడనమాట. హ్యాపీ చాలా. ఇంకా తర్వాత విషయం ఫ్యామిలీ తర్వాత అయితే ఇంకా ఫ్రెండ్సేనండి. అసలు నా ఫ్రెండ్స్ కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంటారనమాట. వాళ్ళు కూడా స్టార్టింగ్లో కనిపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఆల్ ఓకే అండి. మా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ పిల్లలు అందరూ నా ఛానల్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారనమాట. ఇదంతా చాలా హ్యాపీ అండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికైతే thank you so much అండి. ఇలాగే చిన్న ఛానల్ వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మీరు ఇచ్చే ఒక్క లైకే ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుందన్నమాట. మీరు ఇచ్చే చిన్న కామెంట్, చిన్న లైక్ ఇవన్నీ కూడా చాలా ఉత్సాహంగా ఉంటాయన్నమాట. ఇంకా వీడియోస్ చేయాలి, ఇంకా బాగా మెప్పించాలి మన అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా తొందరలోనే అయితే నెక్స్ట్ ఒక మంచి హెల్పింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే నా ఫస్ట్ మేం payment డీటెయిల్స్ అండి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక మంచి పని చేయాలనుకుంటున్నాను. నా ఛానల్కి ఇలాగే అందరూ సపోర్ట్ చేయాలని, ఇంకా నా ఛానల్ని ముందు ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నానండి. Thank you so much అండి మీ అందరికీ. Thank you, thank you so much.